స్త్రీలు ఎంత మేరకు అభివృద్ధి చెందారో అనే ప్రమాణంతోనే ఒక సమాజం ఎంత ప్రగతి సాధించింది అని కొలుస్తాను. స్త్రీలు ఎంత మేరకు అభివృద్ధి చెందారో అనే ప్రమాణంతోనే ఒక సమాజం ఎంత ప్రగతి సాధించింది అని నేను కొలుస్తాను. I measure the progress of a community by the degree of the progress the women achieved. ఈ మాటలు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారివి. సెవెంటీ సెవెన్ ఇయర్స్, డెబ్భై ఏడేళ్ళ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. స్త్రీలు ఎంత మేరకు అభివృద్ధి చెందారో అనే ప్రమాణంతోనే ఒక సమాజం ఎంత ప్రగతి సాధించింది అని కొలుస్తాను. స్త్రీలు ఎంత మేరకు అభివృద్ధి చెందారో అనే ప్రమాణంతోనే ఒక సమాజం ఎంత ప్రగతి సాధించింది అని నేను కొలుస్తాను. I measure the progress of a community by the degree of the progress the women achieved. ఈ మాటలు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారివి. సెవెంటీ సెవెన్ ఇయర్స్, డెబ్భై ఏడేళ్ళ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.